అందరికీ నమస్కారం. నాకు లైఫ్ ఇచ్చిన రెహమాన్ సార్కి, నా అమ్మకి thanks first. Rahman sir, thank you so much. నేను ఇక్కడ ఉన్నారంటే అది because of you. And కాలేజ్లో చదివినప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి అని చెప్పినప్పుడు అందరూ నవ్వుతారు, అవునా మ్యూజిక్ డైరెక్టరా, అది ఎంత పెద్ద జాబ్ తెలుసా అని నవ్వుతారు. అప్పుడు హోపే లేకుండా ఉన్నప్పుడు మచ్చా you will be me music director అని చెప్పిన ఫస్ట్ వ్యక్తి ఇతనే. కాఫీ టీ తాగినప్పుడల్లా music director come, music director bun కావాలా, మ్యూజిక్ డైరెక్టర్ అది కావాలా అని నన్ను పిలుస్తూనే ఉంటారు. నా కాలేజ్ మెట్. ఇతను వర్క్ చూసి మనీడా సూపర్ డా అన్నట్టు నేను ఫ్రెండ్లీగా పిలిచినట్టు ఉంది. నేను ఇప్పుడు చెప్తున్నా, ఈ తర్వాత నేను మణి సార్ని పిలుస్తాను, ఎందుకంటే అంత బాగా చేశారు, నిజంగా నిజంగా బాగా చేశారు. మచ్చా ఇర్రా మాట్లాడు, నిజంగా నిజంగా మణి సార్ లాగా చేశారు. And thank you so much Mani. ఇది నా ఆశ, ఎప్పుడైనా నేను నా క్లాస్మేట్స్లో అందరూ కలిసి ఒక మూవీ చేద్దామా చేద్దామన్న ఆశలో the second movie we're doing again. Thank you Mani, thank you so much. Big big work from your side. ఈ మూవీ వచ్చినందుకు ప్రతి కారణం Ram sir. Thank you Ram sir. And production side నుంచి అందరూ ప్రొడ్యూసర్స్ ఇలా వర్క్ చేస్తారా, ఇలా హ్యాపీగా అటు ఇటు తిరిగి అది ఒక జాబ్ లాగా చేస్తారా అన్నది ఈ మూవీలో నేను ఫస్ట్ ఫస్ట్ చూశాను. హరీష్ గారు thank you so much. And another all other producers also thank you. And direction teams, they are all very friendly. ఇది ఒక క్రియేటర్స్ అడ్డా మన అనమాట. ఎవరు ఎక్కడ చూసినా అందరూ క్రియేటర్స్గా వాళ్ళు ఛాలెంజ్ ఇస్తూనే ఉంటారు. ఎడిటర్స్, ఆర్ట్ డైరెక్టర్ అందరూ ఏంట్రా అది అందరూ బాగా చేస్తూనే ఉంటున్నారు, మనం ఏం చేస్తున్నాం అన్నట్టు ఒక ఫీల్ ఉంటుంది. నా గురించి వచ్చినప్పుడు చాలా డౌట్ చెప్పారు, ఇది బాగా చేస్తారా, టైంకి ఇస్తారా, ఇతను ఫోన్ ఎత్తుతారా, ఇలాంటి డ్రామాలా చాలా జరిగింది. నేను ఒక స్టోరీ స్మాల్ ఫాస్ట్గా చెప్పేసాను. నేను ఒక సౌండ్ ఇంజనీర్ కూర్చుకొని వర్క్ చేసినప్పుడు ఒక ప్రొడక్షన్ మేనేజర్ వచ్చారు. వచ్చి who is Radhan పా, అతను ఆస్ట్రేలియా అనుకుంటున్నా, చాలా మందు తాగుతున్నారు అనుకుంటున్నా, చాలా బూస్ చేస్తారంట అన్న, 1 ఇయర్కి ఒక్కసారి మూవీ చేస్తారంట, ఎవరది, అతని నంబర్ ఇవ్వు. ఎందుకు ఆ నంబర్ అడిగారని తెలవట్లేదు. నేను పక్కనే కూర్చుకుంటున్నా, నన్నే రధన్ ఎవరని తెలవట్లేదు. నేను ఒక్కసారి కూడా నేను బయట ఏమీ నేను ఇంటర్వ్యూస్ చాలా ఇవ్వట్లేదు. రధన్ ఎవరు, నంబర్ ఇవ్వండి, అతను నేను ఆస్ట్రేలియా నంబర్ కావాలి అని చెప్పారు. నేను ఆస్ట్రేలియా కాదు, నా పాస్బుక్లో ఒక్కసారి కూడా నేను బయట వెళ్ళినది లేదు. సో నా గురించి ఏదో ఒక స్టోరీ జరుగుతుంది బయట అన్నది నేను మార్చేయాలంటే వర్క్ చేయాలి, దేనికి రెడీ అవ్వాలి, ఎందుకు ఇలా డిస్కరేజ్ చేసిన వాళ్ళ దగ్గర వర్క్ చేయాలి అన్నట్టు చాలా మైండ్ సెట్ మూడ్ స్వింగ్స్ వచ్చినప్పుడల్లా ఫస్ట్ నేను చూసింది సుహాస్ గారిని. సుహాస్ గారు ఏది ఏది చెప్తే రెడీ అని ఉంటారు. I felt so happy. నేను మీ యాటిట్యూడ్ని ఫాలో చేయాలి, మీ దగ్గర నేర్చుకున్నాను నేను అది. Because ఏది చెప్పండి రెడీ అండి, రెడీ, ఇక్కడ నుంచి కింద దిగ రెడీ అండి, పాడండి అని చెప్పాను, పాడారు సుహాస్ గారు. As a singer thank you so much for the song. And చాలా బాగా పాడారు. ఏదో చాలా టైం తీసుకుంటారు అని నేను అనుకున్నప్పుడు లేదు, 2.5 అవర్స్ అండి, క్లియర్ 2.5 అవర్స్లో ఫినిష్ చేశారు. And thank you so much as a singer, technically <laughs> చెప్తున్నా. అండ్ ఆల్ అదర్ సింగర్స్, ఈ మూవీలో వర్క్ చేసిన singers, technicians, lyricist, mainly they are giving beautiful. Radhan success is not Radhan success, kindly చెప్తున్నా. లిరిసిస్ట్ చాలా చేస్తున్నారు, చాలా మంచి మంచి లిరిక్స్ ఇస్తుంది కాబట్టి ఈ సాంగ్స్ హిట్ అవుతుంది. So half of my success is towards your lyricist. అందరికీ ఒకరొకరిని చెప్పడం అవ్వట్లేదు. సో అందరికీ లిరిసిస్ట్ అందరికీ ఇప్పటి వరకు చేసిన అన్ని లిరిసిస్ట్కి thank you so much. New lyrics Kalyan అందరికీ thank you so much. And అన్ని డైరెక్టర్స్కి ఇప్పటి వరకు అందాల రాక్షసి నుంచి ఇప్పటి వరకు వచ్చిన అందరికీ, అన్ని డైరెక్టర్స్కి thanks చెప్తున్నా ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు. Sorry, I'm taking too much of Malavika గారు. And I'm a big fan of Jo. And after that ఇది ఏం చేయబోతున్నాను చేసినప్పుడు you are filled with beautiful frames, అదిలో బ్యూటిఫుల్గా ఉన్నారు. Thank you so much. And all the supporting actors and ఫ్రెండ్స్గా వచ్చిన వాళ్ళు అందరూ. నాకు నాన్న లేదండి, ఇప్పుడు నాన్న లేదు. నాకు ఎవరైనా సపోర్ట్ చేయాలి అన్నప్పుడు నైట్ 2 o'clock కూర్చుకుని వర్క్ చేసినప్పుడు మెంటలీ సపోర్ట్ ఉన్నప్పుడు నాకు ఎవరైనా తోడు ఉండాలి, నేను ఇంకా పెరగాలి, ఇంకా మ్యూజిక్ బాగా ఇవ్వాలి అని మెంటల్ సపోర్ట్కి తిరిగినప్పుడు I always see the scenes. Scenes చూసినప్పుడు ఆ ఫ్రేమ్లో ఉన్న క్యారెక్టర్స్ నాకేదో చెప్పినట్టు ఉంటుంది. నేను వర్క్ చేసినప్పుడు, నేను డౌన్ ఉన్నప్పుడల్లా క్యారెక్టర్స్ చూస్తాను, అప్పుడు నాకు నాన్నలాగా కనిపించారు అలీ గారు. Thank you so much. ఈ మూవీలో మీరు యాక్ట్ చేసిన విధానాన్ని పొసెస్ అయ్యి నేను నా ఫాదర్ ఉంటే ఎలా చెప్తారో అలాగే మీరు ఉన్నారు ఈ మూవీలో. So I felt so happy. Thank you so much. మీరు మీకే తెలియకుండా నాకు చాలా పాజిటివ్నెస్ ఇస్తున్నారు. సుహాస్ గారు పాజిటివ్, మీరు పాజిటివ్, రామ్ గారు positive, producers are positive, Mani, technicians, everybody is positive. Last but the least, ఇంతకాలం మంచు సార్, అందరూ ఎవ్రీబడి is trying. కష్టం నుంచి బయట ఎలా రావాలి అన్నది పోరాటం చూస్తే ఇదే లైఫ్ కదా అన్నట్టు ఉంది. I like the way నా మీద ఏది చెప్పినా చెప్పలేకపోయినా నాకు తెలిసింది మ్యూజిక్, నేను ఇవిస్తా అంతే. నాకు హ్యాపీగా మ్యూజిక్ని సర్వెంట్ లాగా ఆడియన్స్కి ఇవ్వడం మాత్రమే తెలుసు. I always ready to work with so many young talent and I will prove again and again. I try my best. ఈ మూవీ, నెక్స్ట్ మూవీ, ఏ మూవీ వచ్చినా అది I do that because నా చుట్టుపక్కల అందరూ పాజిటివ్ పీపుల్ are ఉన్నారు. Everybody is giving inspirations. Media people, everybody. ఒక మీడియా పీపుల్ ఎవరో కాంట్రవర్సీ మాట్లాడినప్పుడు కూడా ఒక మీడియా పీపులే నాకు సపోర్ట్ చేసి, లేదే ఎందుకు మూవీ ఫినిష్ అయిన తర్వాత ఇలా చెప్తున్నారు అని కూడా మీడియా పీపులే సపోర్ట్ చేశారు నాకు. Thank you media and social media and so many people, so many fans are phone call చేసి, సార్ ఈ మూవీలో మీ జానర్ ఏంటి తెలుసా అని డిసెక్ట్ చేసి చెప్తున్నారు. సార్ లాస్ట్ మూవీలో ఇది చేశారు, ఈ మూవీలో చాలా కర్ణాటిక్ యూజ్ చేశారు సార్ అని చాలా చాలా ఇంటలెక్చువల్గా మాట్లాడుతున్నారు. Thank you so much audience, మీరు లేకపోతే మేము ఎవరు లేవు. And thank you, thank you so much. And platform కావాలండి, ఒక మూవీ ఇస్తేనే సాంగ్ వస్తుంది. సో ఒక company are supporting all the audio companies, especially Aditya people, Chari sir, and so many so much days he's ప్రైవేట్గా ఫోన్ చేసి బాగా చెయ్యి, బాగా చెయ్యి, నెక్స్ట్ సాంగ్ ఏంటి అని చాలా సపోర్ట్ చేస్తున్నారు. Sorry, I'm taking too much of time. Thank you so much everyone, thank you so much media, thank you so much. And ఇంతకాలం నేను ఎంత చాలా రోజు చూస్తున్నాను, పాజిటివ్గా మాట్లాడ్డది యాంకర్ గారే. Any shows you always talking positively and you're pouring water to them, to everyone. Thank you. నాలాంటి చిన్న చెట్లు పెరగాలంటే ఇలాంటి పాజిటివ్ <laughs> రావాలి. Thank you so much, thank you everyone, thank you Ram sir, thank you Ram sir, and thank you all the technicians. ఒక్కొక్కరు కాల డ్రీమ్ ఇది. ఈ మూవీలో ఒక షాట్ వచ్చినా కూడా, ఒక ఫ్రేమ్ వచ్చినా కూడా వాళ్ళకి అది పెద్ద విషయం. అది నాకు I can feel that. So emotionally I'm saying, ఈ మూవీ బాగా రావాలి, మంచిగా ఇంకొక మూవీ చేయాలి, ఈ మూవీ టీం అందరూ పెద్దగా రావాలి, new new music directors, cameramens అందరూ రావాలి, ఎవ్రీబడి సినిమాలో ఉండి ఎలా చెప్పాలని తెలియట్లేదు. హెవెన్లీ ఫీలింగ్ సార్ ఇది సినిమా అనేది. అందరూ దీనికోసమే కష్టపడుతున్నారు. అది ఎమోషనల్స్, దీనికి వర్డ్ పెడితే దైవంకి, గాడ్కి నేమ్ పెట్టినట్టు ఉంటుంది. ఇది ఒక ఫీల్, అది చెప్పడం అవ్వద్దు. ఈ మూవీ మొదటి పెట్టడానికి ఒక్క పర్సన్కి thanks చెప్పాలి అట్ లాస్ట్, వాసు గారు, thank you. He is the one started this journey. Thank you Vasu గారు, we will work together. Thank you, thank you so much sir.